Hello అండి, welcome to Hanvik vlogs. మనమైతే నిన్నైతే ఇడ్లీ ఎలా చేయాలో చూసాం కదండి. అదే పిండితోటి బోండాలు ఎలా వేసుకోవాలో చూడండి. చాలా హెల్దీ అండి ఈ బోండాలు. సో నేనైతే ఇడ్లీది నిన్న వీడియో పోస్ట్ చేశాను కదా, అది చూడకపోతే కనుక వెళ్ళి చూడండి. నేను ఇక్కడ ఈ వీడియో పోస్ట్ చేసిన డిస్క్రిప్షన్లో నేనైతే ఆ లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఆ ఇడ్లీ పిండితోటి సేమ్ బోండాలు కూడా ఎలా వేయాలో చూడండి. ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. సో దానికోసమని ఇడ్లీ పిండి తీసుకోండి. తీసుకొని దాంట్లోకి త్రీ ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసుకోండి. ఆనియన్స్ అయితే చా ఆనియన్స్ ఎన్ని కట్ చేసుకొని వేసుకుంటే అంత బాగుంటాయండి బోండాలు, తినేటప్పుడు మంచిగా తగులుతాయి. సో అలానే కొంచెం కరివేపాకు వేసుకోండి. అలానే త్రీ పచ్చిమిర్చి వేసుకోండి, సన్నగా కట్ చేసి వేసు వేసుకోండి. అలానే కొత్తిమీర కూడా వేసుకోండి కొంచెం. ఇవి చాలా హెల్దీ అండి, నూనె కూడా పీల్చవు అసలు బోండాలు, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈజీగా చేసుకోవచ్చు అండి మంచిగా ఇడ్లీ పిండి ఉంటే. సో అలానే టూ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలానే కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఇడ్లీ పిండిలో వేసుకుంటాం కదా సాల్ట్, సో అది సరిపోతుంది. జస్ట్ కొంచెమే వేసుకోండి. అలానే ఇక్కడ నేను బియ్యపిండి తీసుకుంటున్నానండి. బియ్యపిండి వేయటం వల్ల ఏంటంటే బోండా అనేది చాలా క్రిస్పీగా వస్తాయండి, ఆయిల్ కూడా అస్సలు పీల్చదు. సో ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్ బియ్యపిండే తీసుకుంటున్నానండి. బియ్యపిండి తీసుకొని వన్ టేబుల్ స్పూన్ మైదా తీసుకోండి, చాలండి. మైదా ఎక్కువ వద్దు, బియ్యపిండే ఎక్కువ తీసుకోండి. అలానే కొంచెం బేకింగ్ సోడా వేసుకోండి. బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల ఏంటంటే బోండా అనేది మంచిగా పొంగుతుందండి. సో వాటన్నిటిని మంచిగా కలుపుకోండి. ఆ బియ్యపిండి ఆ మైదా పిండి మొత్తం పిండి మొత్తం బాగా కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఆనియన్స్ అన్నిటిని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాలండి మంచిగా. మంచిగా కాగితేనే ఆయిల్ బోండా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ని అయితే బాగా మరిగించేసుకోండి. సో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బోండా వేసుకోండి. హై ఫ్లేమ్లో వేసుకోండి అండి బోండాలు, అప్పుడే బాగుంటాయి. వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మంచిగా బోండాలు వేసుకునేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్లో ఉండాలండి, అప్పుడే మనకు బోండా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనకు ఎంత సైజు కావాలో అంత సైజు బోండా వేసుకోండి. వేసుకొని ఒకసారి వాటిని కలుపుకోండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే లోపల పైన మంచిగా కాలుతుందండి బోండా. హై ఫ్లేమ్లో అయితే ఏంటంటే పైనే కాలుతుంది, లోపల ఉడకదండి అసలు బోండా. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఉడికిచ్చేసుకోండి బోండాల్ని. సో చూడండి పర్ఫెక్ట్గా ఎలా వచ్చాయో మంచిగా బోండా. ఆయిల్ కూడా అస్సలు పీల్చదండి, చాలా బాగుంటాయి, మెత్తగా ఉంటాయి, క్రిస్పీగా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే చెప్పండి.
ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చండి. చాలా హెల్దీ ఇది. పొట్టు పప్పుతోటేనండి, మినపప్పుతోటి. చూసారు కదా ఇడ్లీ ఎలా వేసామో మనం, అలానే సేమ్ అదే పిండితోటి బోండాలు కూడా ఇలా వేసుకొని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.